మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త ఉద్యోగులకు గుడ్ న్యూస్, నూతన సంవత్సర కానుక అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటా కానుక అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు వినిపించింది. చైల్డ్ కేర్ వినియోగానికి వినియోగానికి సంబంధించి పిల్లల వయోపరిమితిని తొలగిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ జీవో జారీ చేసింది. దీంతో ఇకపై మహిళా ప్రభుత్వ ఉద్యోగులు, ఒంటరి పురుష ఉద్యోగులు నూట ఎనభై రోజుల చైల్డ్ కేర్ లీవ్ను తమ రిటైర్మెంట్ లోపు ఎప్పుడైనా ఉపయోగించుకునే అవకాశం అయితే ఉందన్నట్టు చెప్పారు. మరోవైపు దివ్యాంగ పిల్లల సంరక్షణతో పాటు పిల్లలు వయసుతో సంబంధం లేకుండా వివిధ అవసరాలకు ఈ సెలవు ఉపయోగించుకోవచ్చు. అయితే గతంలో పిల్లల వయసు పద్దెనిమిది సంవత్సరాలు దాటితే సెలవులు ఉపయోగించుకునే అవకాశం ఉండేది కాదు. అయితే ప్రభుత్వం ఇప్పుడు ఆ పరిమితిని తొలగించడంతో పిల్లల అవసరాలు, అనారోగ్యం లేదా ఇతర సమయాల్లో సర్వీసు ముగిసే వరకు ఎప్పుడైనా చైల్డ్ కేర్ లీవ్ వాడుకునే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం నుంచి జీవో విడుదల కావడంతో ఉద్యోగ సంఘాల హర్షం అయితే వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు ఇంకా ఒక మరోవైపు అయితే మహిళా ప్రభుత్వ ఉద్యోగుల ప్రసూతి సెలవులు అంటే మెటర్నిటీ లీవ్ వినియోగించుకునేందుకు ఉండే నిబంధనలను కూడా ఏపీ ప్రభుత్వం ఇటీవల ఎత్తివేసింది. గతంలో మహిళా ఉద్యోగులు ప్రసూతి సెలవులకు ఇద్దరు పిల్లల నిబంధన ఉండేది. అయితే ఈ నిబంధనను ఎత్తివేస్తూ ఏపీ ప్రభుత్వం మే నెలలో నిర్ణయం తీసుకుంది. మరోవైపు రాష్ట్ర విభజన కాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళా ఉద్యోగులకు ప్రసూతి సెలవులను నూట ఇరవై రోజుల నుంచి నూట ఎనభై రోజులు పెంచారు. అయితే ఇద్దరు పిల్లల కన్నా తక్కువ మంది సంతానం ఉన్నప్పుడు మాత్రమే ఈ ప్రసూతి సెలవులు ఉపయోగించుకోవాలని రూల్ పెట్టారు. అయితే మారుతున్న పరిస్థితులను అనుసరించి జనాభాను దృష్టిలో పెట్టుకుని అది తొలగించారు. రాష్ట్రంలో జనాభా పెరుగుదల రేటు రేటు తగ్గుతోందని సీఎం చంద్రబాబు నాయుడు పదే పదే ఆందోళన వ్యక్తం చేస్తున్న సంగతి తెలిసిందే. ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాల్లో ప్రస్తుత ప్రత్యుత్పత్తి రేటు తగ్గుతోందని చంద్రబాబు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే పిల్లలు కనేందుకు దంపతులు ప్రోత్సాహకాలు కూడా ఇస్తామని సీఎం చంద్రబాబు గతంలో అయితే వెల్లడించడం జరిగింది. మరి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఆంధ్రప్రదేశ్ జనాభా ఐదు పాయింట్ మూడు ఎనిమిది కోట్లకు, రెండు వేల యాభై ఒకటి నాటికి ఐదు పాయింట్ నాలుగు ఒక కోట్లకు చేరుతుందని అంచనా. జనాభా పెరుగుదల అనుకున్నంత స్థాయిలో లేకపోయినా రాష్ట్రంలో యువత తగ్గిపోతారని, వృద్ధుల సంఖ్య పెరగవచ్చనే ఆందోళన వ్యక్తమవుతుంది. దీనికి తోడు జనాభా ప్రాతిపదికన లోక్సభ నియోజకవర్గాలను పునరు పునర్వ్యవ వ్యవస్థీకరిస్తే దక్షిణాది అన్యాయం జరుగుతుందనే వాదన కూడా ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.